Allu Arjun most anticipated movie Pushpa two trailer release అయింది. దేశమంతటా ఒకటే బజ్. ఓ తెలుగు బేస్డ్ సినిమాకు జాతీయ స్థాయిలో ఇంతటి క్రేజ్ రావడం. దానికి ఉదాహరణగా నిన్న బీహార్లో Allu Arjun Pushpa two trailer release ఈవెంట్కి వచ్చిన జనమే చెప్తున్నారు. దేశం మొత్తం బిత్తరపోయేలా వచ్చారు ఆ క్రౌడ్. అయితే బన్నీ అంటే గిట్టని కొందరు KGF two సినిమానే pushpa 2 కోసం కాపీ కొట్టారంటూ కొన్ని పోస్టర్లని వైరల్ చేస్తున్నారు. కేజీఎఫ్ టూలో హీరోయిన్ చనిపోయినట్లు పుష్ప టూలో కూడా శ్రీవల్లి చనిపోతుందని, అందుకే సినిమా స్టోరీలు సేమ్ అయిపోయాయనే చాలా వరకు మళ్ళీ మార్చి మార్చి తీశారని, అందుకే ప్రాజెక్ట్ లేట్ అయిందనే విధంగా పోస్టులు వైరల్ చేస్తున్నారు. అయితే పుష్ప టూ ట్రైలర్ని గమనిస్తే అందులో మాస్ స్టఫ్ చాలానే కనిపిస్తోంది. కేజీఎఫ్ టూలో మ్యాచ్ అయిందని చెప్తున్న కొన్ని సీన్స్ని పక్కన పెడితే నిన్న రిలీజ్ అయిన ట్రైలర్లో చాలా వరకు కథ చెప్పేశాడు Sukumar. ఆయన ప్రతి సినిమాకు అంతే, ట్రైలర్లోనే కథ చెప్పేస్తారు. కానీ కథను నడిపించే విధానమే సుక్కు తరహా స్క్రీన్ ప్లేని, మ్యాజిక్ని చూపిస్తుంది. Pushpa 2 కథ చూస్తే వన్ ఎండింగ్లో చెప్పినట్లు పుష్ప అనే పేరునే ఓ బ్రాండ్గా మార్చి అల్లు అర్జున్ ఓ డాన్లా ఎదిగిపోతాడు. రెడ్ శాండిల్ స్మగుల్ చేయాలంటే లోకల్లో ఉన్న మనుషులను దాటుకుని తనను తానే ఓ ఇంటర్నేషనల్ డీలర్గా ప్రకటించుకుంటాడు. అందుకు సాక్ష్యమే ట్రైలర్లో చూపించిన ఈ జపాన్ ఎపిసోడ్. ఇక్కడ జపాన్ మాఫియాతో రెడ్ శాండిల్ డీల్ మాట్లాడుకోవడంతో పాటు ఈ టికెట్ చూడండి. జనరల్గా డీల్స్ ఓకే చేసుకోవడం, హ్యాండ్ ఓవరింగ్ కోసం ఇలా టికెట్స్ are కరెన్సీని షేర్ చేసుకుంటారు. తర్వాత బన్నీ రేంజ్ మరింత పెరిగిపోతుంది. ట్రైలర్లో చూపించినట్లు ఇప్పుడు పుష్పగాడు నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అనే ఈ కారులోని డైలాగ్ దానికి రిలేటెడే. మరోవైపు శ్రీవల్లితో ఫ్యామిలీ లైఫ్, భార్యకు అట్మోస్ట్ రెస్పెక్ట్ ఇచ్చేలా తన కాలితో గడ్డం తిప్పుతూ తగ్గేదేలే అనే డైలాగ్ చెప్పడం, సరదాగా అల్లర్లు అన్నీ కూడా ఫ్యామిలీ లైఫ్ని రిప్రజెంట్ చేశాయి. కానీ ఎక్కడో తేడా కొట్టింది. ఈ సీన్ చూడండి. ఫస్ట్ పార్ట్లో విలన్లు హీరోలను ఒకే రీతిలో చితక్కొట్టిన షెకావత్ ఇప్పుడు మంగళం సీన్తో కలిసిపోయినట్లు చూపించారు. గంగమ్మ జాతరలో అల్లు అర్జున్ చీర కట్టుకుని చేసే ఈ సీన్ ఫైట్కి సినిమాలో ఏదో క్రూషియల్ స్పేస్ అయితే ఉన్నట్లుంది. దీని తర్వాత షార్ట్స్లో జపాన్లో డీల్ కూడా ఫెయిల్ అయ్యేలా ఎవరో పుష్పకి అడ్డుపడ్డారు. పుష్పను కట్టేసి కొడుతున్న సీన్స్ కూడా చూపించారు ట్రైలర్లో. మేబీ ఈ గ్యాప్లో తన భార్యను కూడా చంపేసినట్లున్నారు. ఎవరిదో అంత్యక్రియల్లో పుష్ప ఉన్నాడు. ఈ సీన్నే కేజీఎఫ్తో కంపేర్ చేస్తున్నారు. వీటన్నింటినీ దాటుకుని ఓవైపు షెకావత్, మంగళం శ్రీను గ్యాంగ్స్, మరోవైపు పొలిటికల్ ప్రెషర్స్, మరోవైపు జపాన్ డీలింగ్, వీటన్నింటినీ వర్కౌట్ చేసుకునేలా పుష్పనే ఈ షిప్ ఎపిసోడ్లోకి దిగినట్లుగా కూడా ట్రైలర్లోనే చూపించారు. So mass elevations and Sukku range screenplay మీద గట్టి నమ్మకం అయితే కలిగించింది ఈ ట్రైలర్. మరి కేజీఎఫ్ స్టోరీనే కాపీ కొట్టారా, లేదా పుష్పగాడి రూల్ ఈసారి ఇంటర్నేషనల్ లెవెల్లో వినిపించబోతుందా? Just wait and see. December ఐదో తారీఖు వరకు.